Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం పరిశుద్ధత. పరిశుద్ధతలో దేవుని మందిరములోని ఉపకరణములన్నీ పరిశుద్ధమైనవి అనే మాటని జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. నిర్గమకాండము 25వ అధ్యాయము 8-9 వచనాలు చదువుకుందాం. నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. నేను నీకు కనపరచు విధముగా మందిరము యొక్క ఆ రూపమును దాని ఉపకరణములన్నిటినీ రూపమును నిర్మింపవలెను. ప్రియ సహోదరి సహోదరులారా, మన దేవుడు పరిశుద్ధుడు అనే మాటని జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. మన దేవుడు ఏ విధముగా పరిశుద్ధుడు, ఏ కారణాల రీత్యా పరిశుద్ధుడు అనే మాటని ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకుంటూ సుదీర్ఘంగా అనేక మాటలు దేవుని పరిశుద్ధత విషయంను జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఈ కారణాల రీత్యా ఆయన పరిశుద్ధుడు అని, ఆయన నామం పరిశుద్ధమైనది కాబట్టి ఆయన పరిశుద్ధుడు అని, ఆయన మందిరము పరిశుద్ధమైనది కాబట్టి ఆయన పరిశుద్ధుడు అని, ఆయన లేఖనములు పరిశుద్ధమైనవి కాబట్టి ఆయన పరిశుద్ధుడు అని, ఈ విధంగా అనేక మాటలు దేవుడు ఎలాగూ పరిశుద్ధుడో ఒక్కొక్కటిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఆయన ఏ విధంగా పరిశుద్ధుడు అనే మాటలో భాగంగా చూసుకుంటే దేవుని మందిరములో ఉన్న ఉపకరణములన్నీ పరిశుద్ధమైనవి కాబట్టి ఆయన పరిశుద్ధుడు. దేవుడు పరిశుద్ధుడు, ఆయన మందిరం పరిశుద్ధమైనది, ఆయన మందిరములో ఉన్న ఉపకరణములన్నీ, ఆయన మందిరములో వాడబడవలసిన వస్తువులన్నీ పరిశుద్ధమైనవిగా ఉండాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. పరిశుద్ధమైనవి మాత్రమే దేవుని మందిర సేవలో ఉపయోగించేవారు ఉపయోగించాలి. ఈ మాటలను ఆధారం చేసుకొని మన దేవుడు ఏ కారణాల రీత్యా పరిశుద్ధుడు అంటే, ఆయన మందిరము పరిశుద్ధమై ఉంటుండగా పరిశుద్ధమైన ఆయన మందిరములో ఉపయోగించే ఉపకరణములన్నీ పరిశుద్ధమైనవే వాడతారు కాబట్టి ఆయన పరిశుద్ధుడిగా ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. చదువుకున్న 25వ అధ్యాయం నిర్గమకాండం 8-9 వచనాలు చూస్తే, నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను.
పరిశుద్ధ స్థలము, పరిశుద్ధ మందిరం. ఇది మోషే ఇజ్రాయెల్ జనాంగము పాలు తేనెలు ప్రవహించు కనాను దేశంకు ప్రయాణమయ్యే సందర్భంలో, ఐగుప్తు నుంచి ప్రయాణమై వెళ్తున్న సందర్భంలో దేవుడు నేను మీతో నివసిస్తాను, అయితే మీతో నేను నివసించాలంటే ఒక పరిశుద్ధ స్థలం మీరు నిర్మించాలి. నిర్మించిన తర్వాత ఆ పరిశుద్ధ స్థలములో మీరు వాడవలసిన ఉపకరణములన్నీ కూడా మీరు నిర్మించాలి. అవి పరిశుద్ధమైనవిగా ఉండాలి. అప్పుడే నేను పరిశుద్ధుడైన నేను ఆ పరిశుద్ధ స్థలముల్లో ఉండి పరిశుద్ధ ఉపకరణములతో వాడే వాటిని నేను ఉంటాను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నేను వారిలో నివసించినట్లు ఒక మందిరం ఏర్పాటు చేసి ఆ మందిరములో పరిశుద్ధ ఉపకరణములు వాడవలనని దేవుడు ఆజ్ఞయిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడే నిర్గమకాండం 30వ అధ్యాయంలో కూడా ఈ పరిశుద్ధ ఉపకరణముల గురించి ఒక భాగాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. 30వ అధ్యాయం, నిర్గమకాండం 30వ అధ్యాయం 25 నుంచి 29 వచనాలు మనం చదువుకుందాం. వాటిని అంటే 22వ వచనం నుంచి చదివితే ఇంకా సహాయకరం. మరియు యెహోవా మోషేతో ఇట్లా నేను, నీవు ముఖ్యమైన సుగంధ సంభారములలో పరిశుద్ధ స్థల సంబంధమైన తులము చొప్పున అచ్చమైన గోపరసము 500 తులములను, సుగంధములు గల లవంగి పట్టి సగము అనగా 250 తులముల ఎత్తును, నిమ్మగడ్డి నూనె 250 తులముల ఎత్తును, లవంగి పట్టి 500 తులములను, ఒలీవ నూనె సంభారమును 3 పళ్ళును తీసుకొని వాటిని ప్రతిష్టాభిషేక తైలము అనగా సుగంధ ద్రవ్య మేలకుని పని అయిన పరిమళ సంభారముగా చేయవలను. అది ప్రతిష్టాభిషేక తైలమగుబగును. ఆ తైలముతో నీవు స్వాస్థ్యపు గుడారమును, సాక్ష్యపు మందసమును, బల్లను, దాని ఉపకరణములన్నిటినీ, దీపవృక్షమును, దాని ఉపకరణములను, ధూపవేదికను, దహన బలిపీఠమును, దాని ఉపకరణములన్నిటిను, గంగాళమును, దాని పీటను అభిషేకించి అవి అతి పరిశుద్ధమైనవిగా ఉండునట్లు వాటిని ప్రతిష్ఠింపవలెను. వాటిని తగులు ప్రతి వస్తువు ప్రతిష్ఠితమగును. ఇంతకన్నా గొప్ప వర్ణన, వివరణ మనము చూడలేం. దేవుని మందిరములో వాడవలసిన ఉపకరణముల యొక్క పరిశుద్ధతను గురించి మనము 30వ అధ్యాయం నిర్గమకాండంలో చదివాం. చివరి మాట చాలా శ్రేష్టమైంది, అవి అతి పరిశుద్ధమైనవి. 29వ వచనంలో ఏవి అంటే ఇంకా మనం చదువుకున్న బల్ల, దాని ఉపకరణములు, దీపవృక్షము దాని ఉపకరణములు, ధూపవేదిక దాని ఉపకరణములు, దహన బలిపీట దాని ఉపకరణములు, గంగాళము దాని పీట, ప్రతిష్టాభిషేకము, సాక్ష్యపు గుడారము, వీటన్నిటినీ మనం జ్ఞాపకం చేసుకుంటే అవన్నీ పరిశుద్ధమైనవిగా ఉండాలని చెబుతూ పరిశుద్ధమైనవిగా ఉండునట్లు వాటిని ప్రతిష్ఠించవలెను, వాటిని తగులు ప్రతి వస్తువు ప్రతిష్ఠితమగును.
ఆ మాటని మనం జ్ఞాపకం చేసుకుంటే మొదటిగా వస్తువులన్నీ ఉపకరణములన్నీ పరిశుద్ధమైనవిగా ఉండాలి. వాటిని ఆ పరిశుద్ధమైనవిగా ఉండునట్లు ప్రతిష్ఠించాలి. అంత మాత్రమే కాదు, కానీ ఆ ప్రతిష్ఠింపబడిన ఆ పరిశుద్ధ ఉపకరణములు వేటినైతే తగులుతాయో అవి కూడా పరిశుద్ధం. అంటే ఎంత శక్తి అందులో ఉందనేది ఆ మాట ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అది వాటిని తగులు ప్రతి వస్తువు ప్రతిష్ఠితమగును, ప్రతి వస్తువు పరిశుద్ధమగును. అంటే వస్తువుల్లోనే ఎంత పరిశుద్ధత, ఎంత శక్తి మనము దేవుని మందిర సేవలో ఉపయోగించే ఉపకరణముల్లో ఉన్న పరిశుద్ధత యొక్క శక్తిని మనం చూస్తే ఆ వాటికి సంబంధించిన ఏది ధూపవేదిక దాని ఉపకరణములు, బలిపీఠము దాని ఉపకరణం, గంగాళము దాని ఉపకరణం, వీటన్నిటినీ పరిశుద్ధముగా అతి పరిశుద్ధముగా ఉండునట్లు వాటిని ప్రతిష్ఠించిన తర్వాత వాటిని తగిలి ప్రతి వస్తువు ప్రతిష్ఠితమవుతుందంట. దీన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకోవచ్చు, దేవుని పరిశుద్ధ మందిరములో వాడే ఉపకరణములన్నీ ఎంత శ్రేష్టమైనవో, ఎంత ప్రతిష్ఠితమైనవో, ఎంత పరిశుద్ధమైనవో, అతి పరిశుద్ధమని బైబిల్ గ్రంథంలో చూసాం. ఈ కారణాలు బట్టి ఆయన పరిశుద్ధుడిగా ఈ ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఊరికి ఆయన పరిశుద్ధుడు అయిపోలేదు, అనేక కారణాలు బైబిల్ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. కాబట్టి ఇట్టి పరిశుద్ధ దేవుణ్ణి మనం దేవుడిగా కలిగి ఉన్నందుకు ఉదయకాలం మందు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగాలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీరు పరిశుద్ధులు, మీ మందిరం పరిశుద్ధమైనది, మీ మందిరములో ఉన్న ఉపకరణములన్నీ పరిశుద్ధమైనవి, వాటిని తగిలే ప్రతి వస్తువు పరిశుద్ధమవుతుందని అన్నారు. అంత గొప్ప పరిశుద్ధ దేవుణ్ణి మేము కలిగి ఉన్నందుకు ఉదయకాలం మందు మిమ్మల్ని స్తుతిస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.